మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ ఎద్దుకు వచ్చినారు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని ఊపిరిని జీవాన్నిచ్చి ఆయన మాటలు వినగలిగే భాగ్యం దేవుడి దినం మనకిచ్చినందుకు మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో పరమునున్న తండ్రికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, మరి దేవుడు ఇవాళ ఆత్మచేత ఏ మాటలైతే మాటలతో మన హృదయాలు వెలిగించి దేవుడికి దగ్గరగా చెయ్యాలని ఆశ కలిగి ఉన్నాడో ఆ మాటలతో మన హృదయాలు వెలిగించుకుందాం. దేవుని పిల్లారా, మనం చూడగలిగితే హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 16 వచనంలో ఒక మాట రాయబడింది. గనుక మనం కనికరింపబడిన వారమై సమయోచితమైన సహాయము కొరకు కృప పొందుతున్నట్లు ధైర్యముతో ఆయన కృపాసనమునకు చేరి ఉన్నామని రాయబడింది. అంటే ఇక్కడ దేవుని పిల్లారా, మనము కనికరింపబడిన వారమై, అమ్మో కనికరింపబడటం అనేది అంత ఈజీ అని పని ఏంటి దేవుని పిల్లారా? ఎందుకంటే దేవునికి విరోధముగా మనం ఎన్నెన్నో చేసి ఉంటాం. వాటన్నిటిని బట్టి కనికరింపబడిన వారమై ఆయన కృపాసనమునకు రాగలిగా ఉంటే దేవుని పిల్లారా, అది సామాన్యమైన విషయం కాదు. కనికరింపబడి కృపగలిగిన స్థలములోకి సింహాసనం దగ్గరికి రావటం అంటే ఎంత ఆశ్చర్యకరం అంటే దేవుని పిల్లారా, అలా కనికరింపబడాలంటే మనం ఎంత లోబడాలి దేవుని పిల్లారా. అలా కనికరింపబడాలంటే మనం ఆయన మాట ఎంతగా వినాలి దేవుని పిల్లారా. చూడండి, ఒక మనిషికి బాగా కోపం వచ్చినప్పుడు పెద్ద కర్ర ఎత్తుకొని మనల్ని బాగా కొట్టాలనుకున్నప్పుడు కాళ్ళు పట్టేసుకుందాం అనుకుంటే కొడతాడా మనల్ని? కనికరిస్తాడు. ఏమండి, కాళ్ళు పట్టు మోకాళ్ళ మీద పడి అయ్యా నన్ను క్షమించయ్యా అంటే కొడతాడా మమ్మల్ని? కనికరిస్తాడు దేవుని పిల్లారా. మనము కూడా లోకంలో కనికరం కూడా పొందలేని భయంకరమైన దేవుని కోపానికి గురైపోయిన మనల్నంట కనికరించి ఆయన కృపాస్థానం దగ్గరికి అంటే సింహాసనం దగ్గరికి పిలిచాడు దేవుని పిల్లారా. ఇలా కనికరం లేక, కనికరింప పడక ఇంకా ఎంతమంది అయితే ఆయన కోపానికి గురై లోకంలో ఉన్నారో వాళ్ళందరూ కూడా కనికరింపబడి ఆయన కృప స్థలమునకు వచ్చినట్లు ప్రార్థన చేద్దాం దేవుని పిల్లారా. పరిశుద్ధుడా, చెమ్మగలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. అయ్యా, నువ్వు ఎంతోమందిని కనికరించావయ్యా, శారదీశావయ్యా, దగ్గరికి తీసుకున్నావు తండ్రి. ఇంకా అనేక మంది కనికరింప పడక తండ్రి, నీకు కోపంలోకి గురైపోయి తండ్రి, లోకంలో ఉండి తండ్రి ఎన్నో ప్రమాదాలకునైనా ఎన్నో ఉగ్రతలకు గురైన తండ్రి నైనా, తల్లిదండ్రుల మధ్యన భార్య భర్తల మధ్యన సమాధానం లేక తండ్రి నైనా చీకటిలో బాధపడుతున్నారు తండ్రి. అట్టి బిడ్డలను మీరు కనికరించండి అయ్యా. నీ కనికరం పొందిన వారై తండ్రి నీ కృప ఆసనం దగ్గరికి ప్రతి బిడ్డ చేరునట్టు వచ్చినట్లు నా తండ్రి అట్టి కృపను నీ బిడ్డలకు అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.